Hi friends, welcome back to our channel. We are SSV Realtors. ఈరోజు వెస్ట్ ఫేసింగ్లో కట్టిన మంచి డబుల్ బెడ్రూమ్ ఇంటిని చూపిస్తున్నాము. హౌస్కి front side 30 feet CC road కూడా నిర్మించారు ఫ్రెండ్స్. అలాగే హౌస్ ఎంట్రన్స్లో car ramp and main gate ఇవ్వడం జరిగింది. హౌస్ ఎలివేషన్ అంతా కూడా చాలా రాయల్ లుక్నే ఇస్తుంది ఫ్రెండ్స్. హౌస్కి ఫ్రంట్ సైడ్ ప్లాంటేషన్ కూడా తీసుకున్నారు. ఇక్కడ మనకి వాటర్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తుంది car parking area. Car parking area అంతా కూడా చాలా హెవీగానే స్పేస్ ఇచ్చారు ఫ్రెండ్స్. హౌస్కి లెఫ్ట్ సైడ్లో వాటర్ ట్యాప్ కనెక్షన్స్ కూడా ఇచ్చారు. అలాగే 2 ఫీట్ సెట్ బ్యాక్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. హౌస్కి రైట్ సైడ్లో steps landing with steel railing support తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. టైల్ వర్క్ అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా డిజైన్ చేశారు. సీలింగ్ అంతా కూడా fall ceiling with co LED lightings తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. ఫ్యాన్స్ కూడా ప్రొవైడ్ చేశారు. మార్బల్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. ఈ హౌస్ మెజర్మెంట్స్ వచ్చేసి 1300 స్క్వేర్ ఫీట్. ఇప్పుడు మనం చూస్తుంది మెయిన్ డోర్. మెయిన్ డోర్ అంతా కూడా టేక్ వుడ్ తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది living area. Living area size వచ్చేసి 15 by 13. Fall ceiling అంతా కూడా కోఎల్ఈడి లైటింగ్స్ తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేశారు friends. Grey and white colour కాంబినేషన్లో చాలా రాయల్ లుక్నే ఇస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఒక ఫ్యాన్ కూడా ప్రొవైడ్ చేశారు. టీవీ యూనిట్ అంతా కూడా వైట్ అండ్ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. అండ్ సింపుల్ లుక్నే ఇస్తుంది. టీవీ యూనిట్ కూడా కోఎల్ఈడి లైటింగ్స్ తోటి చాలా రాయల్ లుక్నే ఇస్తుంది ఫ్రెండ్స్. ర్యాక్స్ అన్నీ కూడా చాలా స్పేషియస్గానే ఉన్నాయి. ఈ హౌస్ మెజర్మెంట్స్ వచ్చేసి 3 సెంట్లు. అండ్ పార్కింగ్ ఏరియా సైజ్ వచ్చేసి 13 by 16. Wooden work అంతా కూడా చాలా నీట్గా ఇచ్చారు ఫ్రెండ్స్. టీవీ యూనిట్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ తోటి చాలా సింపుల్ లుక్నే ఇస్తుంది ఫ్రెండ్స్.
డోర్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ అంతా కూడా గ్రే అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో చాలా సింపుల్ లుక్ని ఇస్తుంది ఫ్రెండ్స్. అలాగే కోఎల్ఈడి లైటింగ్స్ తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అలాగే ఒక ఫ్యాన్ కూడా ప్రొవైడ్ చేశారు. వుడెన్ వర్క్ అంతా కూడా గ్రే అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో చాలా సింపుల్గా ఉంది ఫ్రెండ్స్. స్లైడింగ్ కబోర్డ్స్ని యూజ్ చేశారు. అలాగే డ్రెస్సింగ్ టేబుల్ని కూడా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది అటాచ్డ్ బాత్రూమ్. ఇందులో western toilet, shower and geyser point provide చేశారు. టైల్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 58 lakhs and negotiation ఉంటుంది. 80% బ్యాంక్ లోన్ కూడా ఇస్తున్నారు. మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Location Palnadu district, Narasaraopet. Hall and dining ఏరియాని సపరేట్ చేస్తూ ఒక వుడెన్ ఆర్చ్ని మనం చూడొచ్చు ఫ్రెండ్స్. ఇదంతా కూడా వుడెన్ వర్క్ తోటి అండ్ కోఎల్ఈడి లైటింగ్స్ తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి మంచి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలంటే ఖచ్చితంగా ఎస్ఎస్వి రియల్టర్స్ని సంప్రదించండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి. ఇక్కడ మనం ఒక వాష్ బేసిన్ని కూడా చూడొచ్చు. చాలా సింపుల్ అండ్ స్టైల్గా ఉంది ఫ్రెండ్స్. అలాగే వెంటిలేషన్ కోసం ఒక యూపీవీసీ విండో కూడా ప్రొవైడ్ చేశారు. డైనింగ్ ఏరియా అంతా కూడా fall ceiling with కోఎల్ఈడి లైటింగ్స్ తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది ఫ్రెండ్స్. వుడెన్ ఆర్చ్ కూడా చాలా మంచి లుక్నే ఇస్తుంది. డోర్ వర్క్ అంతా కూడా చాలా నీట్ అండ్ సింపుల్ డిజైన్స్ తోటి చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్. దీని సైజ్ వచ్చేసి 10 by 12. సీలింగ్ అంతా కూడా fall ceiling with కోఎల్ఈడి లైటింగ్స్ తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. అలాగే ఫ్యాన్ కూడా ప్రొవైడ్ చేశారు. వుడెన్ వర్క్ అంతా కూడా black and white colour combination చాలా సింపుల్గా ఉంది ఫ్రెండ్స్. కబోర్డ్స్ అన్నీ కూడా స్లైడింగ్ కబోర్డ్సే యూజ్ చేశారు. ర్యాక్స్ అన్నీ కూడా చాలా స్పేషియస్గానే ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి బెస్ట్ స్కూల్స్, కాలేజెస్ అండ్ హాస్టల్స్కి చాలా నియర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి ఈ హౌస్ని విజిట్ చేయండి. మన ఛానల్ ద్వారా వస్తే రేట్ ఇంకా తగ్గించే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తుంది అటాచ్డ్ బాత్రూమ్. ఇందులో ఒక western toilet, shower and geyser point provide చేశారు. టైల్ వర్క్ అంతా కూడా చాలా సింపుల్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. బాత్రూంలో కూడా ఒక విండో ప్రొవైడ్ చేశారు. ఈ హౌస్ అంతా కూడా చాలా సింపుల్ అండ్ డీసెంట్ కలర్స్ తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్.
ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ వర్క్ తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. కోఎల్ఈడి లైటింగ్ కూడా చాలా మంచి లుక్నే ఇస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తుంది కిచెన్. కిచెన్ ఎంట్రన్స్లో ఒక పూజ గదిని మనం చూడొచ్చు. అలాగే సీలింగ్ అంతా కూడా fall ceiling and co LED lightings తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది ఫ్రెండ్స్. పూజ గది కూడా చాలా స్పేషియస్గానే ఉంది ఫ్రెండ్స్. కిచెన్ అంతా కూడా సింపుల్ కలర్స్ తోటి చాలా ఎక్స్ట్రాడినరీ లుక్నే ఇస్తుంది ఫ్రెండ్స్. వుడెన్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా ఇచ్చారు. అలాగే గ్రానైట్ స్టోన్నే యూజ్ చేశారు. టైల్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు. కబోర్డ్స్ అన్నీ కూడా వైట్ అండ్ గ్రీన్ కలర్లో చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. అలాగే కిచెన్లో ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే 2 వాటర్ ట్యాప్ కనెక్షన్స్ కూడా ఇచ్చారు. టైల్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. కిచెన్ సైజ్ వచ్చేసి 20 by 16. ఫ్రెండ్స్, ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 58 lakhs and negotiation ఉంటుంది. 80% ఎనీ బ్యాంక్ లోన్ కూడా ఇస్తున్నారు. సో మంచి ఆపర్చునిటీని మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి. అలా కిచెన్ తలుపులు తీసుకొని బయటికి వెళ్తే వాష్ ఏరియా వస్తుంది. వాష్ ఏరియా సైజ్ వచ్చేసి 15 by 5. అలాగే 2 వాటర్ ట్యాప్ కనెక్షన్స్ కూడా ఇచ్చారు. బోర్ పాయింట్ కూడా అక్కడే ఇచ్చారు. మార్బుల్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. ఒక వాష్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేశారు. ఒక కామన్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. సో మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.